రాష్ట్రంలో ఏ విపత్తు వచ్చినా నేనున్నాను అనే ధైర్యం ఇచ్చే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు గత మూడు రోజులుగా చూస్తూ ఉన్నాం ఉందా తుఫాన్ వచ్చింది తుఫాన్కు ముందే రెండు రోజుల నుంచి రాష్ట్రంలో ప్రజలందరినీ అప్రమత్తం చేసి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి నిరంతరం ఆర్టీజిఎస్ ద్వారా ముఖ్యమంత్రి గారైతే ఏమి మంత్రి నారా లోకేష్ గారు అదేవిధంగా ఉన్నతాధికారులు ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారి ఈ విధంగా ఈ రెండు రోజులుగా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి ప్రజలకు అవేర్నెస్ కల్పించి తుఫాన్ వల్ల వచ్చే ప్రమాదాన్ని మినిమైజ్ చేయగలిగింది రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక డ్యామేజ్ కంట్రోల్ డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగింది ప్రభుత్వం పక్క రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం ఇదే తుఫాన్ పక్క రాష్ట్రాల్లో పోయినప్పుడు పక్క రాష్ట్రాలు ఏ విధంగా స్పందిస్తున్నాయో అంటే ఒక పరిపాలనా దక్షుడు అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రంలో పరిపాలన ఇస్తే ఏ విధంగా ఉంటుందనే దానికి ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు పనిచేయడమే సమర్థత మరి అటువంటి సమర్థత కలిగిన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టే ఈరోజు రాష్ట్రం ఇంత పెద్ద విపత్తు నుంచి కూడా బయటపడింది గతంలో కూడా చూసింటారు హుద్దు తుఫాన్ కానీ అంత ముందు హురుకెన్ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు కూడా ఇదే మన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏ విధంగా డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగినారో ఏ విధంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సాధారణ పరిస్థితులు తేగలిగినారో గత అనుభవాలు కూడా చూసాం అదే ఈరోజు ప్రతిపక్షం చూస్తూ ఉంటే విమానం లేవని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను పరిసర ప్రాంతాలను పరామర్శించేదానికి విమానాలు లేవని రావడం లేదంట మరి విమానాల్లో పోయి ఆయన ఏం ఏం పరిస్థితిని సమీక్షిస్తాడో నాకు అర్థం కావడం లేదు కానీ ప్రతిపక్షం తీరట్లా ఉంది ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు కనీసం ప్రతిపక్షం స్పందించకపోవడం ఒక ఎత్తే అయితే బురద చల్లడం విషం జిమ్మడం ప్రజల్లో ఒక ఫేక్ మీడియాలని సృష్టించడం కొత్త కొత్త కొత్తవన్నీ ప్రజల దృష్టిని మళ్లించి ప్రభుత్వం మీద ఒక దుమ్మెత్తిపోసే కార్యక్రమానికి నాంది వరికినారు ఈ మధ్యకాలంలో ఏది కూడా వాళ్ళకు విమర్శించేదానికి ఏది కూడా తప్పు అని చెప్పేదానికి ఏది దొరకడం పదహారు నెలల పరిపాలనలో కేవలం ప్రభుత్వం మీద ఫేక్ మీడియా సోషల్ మీడియాలు ఉపయోగించి ఒక ఫేక్ సమాచారాన్ని దుష్ప్రచారాన్ని పంపించడం ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇదే పని పెట్టుకున్నారు వాళ్ళు తుఫాన్ వచ్చిన ఇదే పనే గూగుల్ వచ్చిన ఇదే పనే ఎక్కడో దొంగ లిక్కర్ వ్యాపారం జరిగితే అదే పనే ప్రభుత్వం మీద బురద చల్లడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగా పెట్టుకున్నారు ఈరోజు కడపలో చూస్తే కడప నగరంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రైన్స్ అన్నీ కూడా దాదాపు పూర్తయ్యి ఎక్కడా కూడా నీరు నిల్వని పరిస్థితి ఈ ప్రభుత్వంలో నిన్న మేము కానీ ఎమ్మెల్యే కానీ తిరిగినప్పుడు ఎక్కడా కూడా నీళ్లు లేకుండా ప్రమాదం అంటే ప్రజలకు అసౌకర్యం కలగకుండా మినిమైజ్ చేసిన పరిస్థితి చూస్తూ ఉంటారు కడపలో ఐటీ పార్క్ పది ఎకరాల్లో ఐటీ పార్క్ ఏర్పాటు చేస్తూ నారా లోకేష్ గారు ఎమ్మెల్యే అభ్యర్థన మీద ఐటీ పార్క్ వస్తూ ఉంది పది ఎకరాల్లో దానివల్ల ఐటీ పార్క్ ఏర్పాటు అయితే ఉపాధి దొరుకుతుంది ఇండైరెక్టు డైరెక్ట్గా చాలామందికి రకరకాల ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది రామకృష్ణ మఠం దగ్గర పది ఎకరాలు స్థలాన్ని కూడా కేటాయిస్తూ ఏపీఐసికి బదలాయించమని చెప్పి కలెక్టర్ గారికి ఉత్తర్వులు కూడా వచ్చినాయి ఇది ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు నారా లోకేష్ గారు తీసుకునే చర్య అని చెప్పి మీకు తెలియజేస్తా ఉండ అదే కాకుండా నలభై సంవత్సరాల నుంచి కూడా యాభై సంవత్సరాలు మేము పుట్ట పుట్టిన పుట్టక ముందు నుంచి చూస్తూ ఉన్నాం అప్సరా దగ్గర వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ ఉంది ఆ సబ్స్టేషన్ లో లయింగ్ ఏరియాలో ఉంది ఎప్పుడో అరవై డెబ్భై వేల పాపులేషన్ ఉన్నప్పుడు కట్టిన సబ్స్టేషన్ అది ఆ తర్వాత ఇంతవరకు నాలుగున్నర లక్షల పాపులేషన్ వచ్చినా కూడా ఇంతవరకు ఒక సబ్స్టేషన్ పెద్దది కట్టలేకపోయినాం వర్షం వస్తే ఎంతో ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది దానికి గాను వన్ థర్టీ టూ కేవి కొత్త సబ్స్టేషన్ను ఈరోజు ప్రభుత్వానికి లేఖ రాసి ఏపీ ట్రాన్స్కో వాళ్ళు ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా అడిగారు ఫీజిబిలిటీ కూడా పంపించినారు ఉక్కాయపల్లెలో ఐదు ఎకరాల స్థలంలో కొత్త సబ్స్టేషన్ రాబోతుంది వన్ థర్టీ టూ కేవీ దానివల్ల ఇంకా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు సరిపడా విద్యుత్ వచ్చేదానికి అవకాశం ఉంది ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే కార్యక్రమాలు మరి గతంలో నలభై సంవత్సరాలుగా దీర్ఘకాలిక అభివృద్ధి కార్యక్రమాల మీద ఏ నాయకుడైనా దృష్టి పెట్టాడా అని అడుగుతా ఉండ ఈరోజు రాయలసీమలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రిజర్వాయర్లు నీళ్లు సమర్థవంతంగా నిలపగలిగినారు వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా అకాల వర్షాల వల్ల కొద్ది కొద్దిగా అక్కడక్కడ పంట నష్టం జరిగినా ఆ పంట నష్టాన్ని కూడా అంచనా వేసి దాన్ని ఆదుకునే దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు మరి ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తారు గూగుల్లో రెండు వేల పంతొమ్మిదిలో నేనే సంతకాలు అని మరి నువ్వు సంతకాలు పెట్టి గూగుల్ ఎందుకు రాలేదని అడుగుతా ఉండ అంటే ప్రతిదాన్ని కూడా ఓన్ చేసుకునే కార్యక్రమం చేస్తాడు మంచి కార్యక్రమాలు వస్తే నేను చేసిన అంటాడు చెడు కార్యక్రమాలు వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద దోషిస్తాడు గూగుల్ ఆయన తెచ్చాడంట మరి ఆయన తెచ్చింటే ఐదు సంవత్సరాలు ఎందుకు రాలేదని అడుగుతా ఉంటా మరి అదానితో అదానితో సంయుక్తంగా వాళ్ళు జాయింట్ వెంచర్ సంతకాలు పెట్టారు కదా మరి అదానితో ఐదు సంవత్సరాలుగా మీరు మాట్లాడినారు కదా ఎందుకు రాలేదు అంటే దాంట్లో గూగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్ట్నర్షిప్ అడిగింటేనే ఈ ఐదు సంవత్సరాల్లో వెనక్కి పోయిందని చెప్పి అంటూ ఉండాలి నేను ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఒక నమ్మకంతో విశ్వాసంతో అమెరికా వెలుపల అతిపెద్ద సంస్థ అయిన గూగుల్లో లక్ష ముప్పై వేల కోట్లతో పెట్టుబడి వస్తూ ఉందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ నారా లోకేష్ గారి కృషి వల్లే ఇది వచ్చిందని చెప్పి గర్వంగా తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పగలుగుతాం మేము ప్రజలకు అంత పెద్ద పెట్టుబడులన్నీ వస్తూ ఉంటే రాష్ట్రానికి అటువంటి నాయకులు ఉండబట్టే వస్తూ ఉంది ఈరోజు పోలవరం నిర్మాణం కానీ అమరావతి కానీ ఈరోజు ఒకసారి చూస్తే ఆంద్రీనివా ప్రాజెక్టు పూర్తయింది రాయలసీమలో కొప్పర్తి బోరోకల్లు ఇండస్ట్రియల్ హబ్స్కు మూడు వేల ఏడు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అవన్నీ కూడా శరవేగంగా ముందుకు పోతూ ఉన్నాయి ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ శరవేగంగా కడపకు కూడా వస్తూ ఉండ ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం ప్రారంభమైంది జమనమడుగులో ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో వచ్చినాయని చెప్పి మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రతిపక్షం మేము ఈ కార్యక్రమం చేశాం దీన్ని పూర్తి చేశామని చెప్పగలుగుతారా అని అడుగుతా ఉండా రాబోయే మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ ఎంఎస్ఎంఈ యూనిట్లు కొప్పర్తిలో పూర్తి స్థాయిలో ఏర్పాటవుతాయి స్టీల్ ఫ్యాక్టరీ పూర్తయితుంది అదేవిధంగా పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తాం ఈ ప్రభుత్వంలో మరి వాళ్ళైతే ఐదు సంవత్సరాల్లో కడప జిల్లాకే చేయలే కడప జిల్లానే నట్టేట ముంచేసిపోయినాడు మాజీ ముఖ్యమంత్రి ప్రజలను పట్టించుకున్న పాపానే పోలే మీరు చేసిన అప్పులన్నీ తీర్చడానికి రాష్ట్ర బడ్జెట్ సరిపోవడంలే కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం వస్తుంది కాబట్టి రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమానికి అన్నిటికీ కూడా సమతుల్యంతో పరిపాలన సాగుతూ ఉంది ఇంత పెద్ద తుఫాను వచ్చితే దీని మీద కూడా ప్రతిపక్షం విషం జమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు ప్రజలను నమ్మించడానికి చేస్తూ ఉంటారు మళ్ళీ మళ్ళీ ఇంకా మీరు చెప్పే మాటలు రాష్ట్ర ఐదు సంవత్సరాలు చెప్పేసినారు ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి ఈ ప్రభుత్వంని మళ్ళీ మళ్ళీ కొనసాగించడానికి ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం డిస్ట్రిబ్యూటరీ కార్యక్రమం కాలువలు పూర్తి చేసేదానికి నిధులు కావాలా ముందు ప్రధాన కాలువలన్నీ పూర్తి చేసేదానికి నిధులు కేటాయించి అవి పూర్తి అవి మొదలు పెట్టాము ఈరోజు ఒకసారి చూస్తే ఏడు వందల కిలోమీటర్ల ఆంధ్రీనివాను పూర్తి స్థాయిలో లైనింగ్ చేశాం కమ్యూనిస్టులు కాలం చెందిన విషయాలను పట్టుకునే ఊగులాడుతూ ఉంటారు వాళ్ళ నిరంతరం నీటి యుద్ధాలు చేస్తూ ఉంటారు పైన మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు మాట్లాడినటి ఈ డెబ్బై సంవత్సరాల్లో ఎక్కడైనా ఒకటన్నా ఎవరైనా వాస్తవము నిజమని చెప్పి ఆలోచన చేసి అమలు చేశారా ఒక బొండి వాదన చేస్తూ ఉంటారు కమ్యూనిస్టులు ఈరోజు బ్రహ్మాండంగా వర్షాలు పడినాయి ఒక ప్రతి నీటి చుక్కను కూడా ఒడిసి పట్టి రిజర్వాయర్లలో ప్రభుత్వం నింపిందా డిస్ట్రిబ్యూటర్ కాలువలు పూర్తి చేసేదానికి కొంత సమయం పడుతుంది నిధుల కొరత వల్ల ముందు ప్రధాన కాలువలన్నీ పూర్తి చేస్తూ ప్రభుత్వం అవి కూడా ఒక ఫేజ్ మేనర్లో డిస్ట్రిబ్యూటర్లు కూడా పూర్తి చేస్తాం ఖచ్చితంగా ఎందుకంటే జిఎన్ఎస్ఎస్ కింద కానీ పులివెందల పైడిపాలెము కింద కానీ డిస్ట్రిబ్యూటర్లు అన్నీ పూర్తి కావాలా ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ఐదు సంవత్సరాలు ఉండి కూడా పైడిపాలెం కింద డిస్ట్రిబ్యూటర్ కాలాలు పూర్తి చేయలే ముఖ్యమంత్రి నియోజకవర్గం అది అప్పుడు మరి ఈరోజు ఒక సంవత్సరంలోనే మమ్మల్ని ప్రశ్నిస్తే ఎట్లా మేము కూడా తప్పకుండా పూర్తి చేస్తామని కట్టుబడి ఉండం